హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to touch of telugu taste. ఈరోజు మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఎలాంటి కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీమ్ ఏమీ లేకుండా ఏ విధంగా ఐస్ క్రీమ్ తయారు చేయాలో చూద్దాం. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టపడే రెసిపీ అండి. ఎలాంటి సాఫ్ట్గా, ఈజీగా, జ్యూసీగా, మంచి ఫ్లేవర్తో ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ముందుగా మన జీడిపప్పు, బాదం పప్పుని ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలండి. కూల్ వాటర్తో కాదు, హాట్ వాటర్తో ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. నేను చెప్పే టిప్స్తో ఈ ఐస్ క్రీమ్ని తయారు చేస్తే చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్తో. ముందుగా మనం హాఫ్ లీటర్ మిల్క్ అనేది తీసుకున్నామండి. నేనైతే కౌ మిల్కే తీసుకున్నాను. మీ దగ్గర అవైలబిలిటీగా ఉంటే క్రీమ్ పాలు తీసుకోవచ్చు. క్రీమ్ మిల్క్ తీసుకొని ప్యాకెట్ని హాఫ్ లీటర్ ప్యాకెట్కి ఒక 10 to 14 జీడిపప్పు, ఒక 4 to 6 బాదం పప్పు పడతాయండి. ఈ బాదం పప్పుని, జీడిపప్పుని మనం అరగంట ముందే నానపెట్టుకున్నాం కనుక బాదం పప్పు పై పొర అనేది తీసి దీన్ని ఈ బాదం జీడిపప్పుని మనం మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని స్మూత్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు అనేది పొంగుతున్నప్పుడు మీగడని లోపలికి కలుపుతూ చక్కగా బాయిల్ చేయాలి. ఈ విధంగా మరిగించడం వలన మన కుల్ఫీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. జీడిపప్పుని, బాదం పప్పుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ లీటర్ పాలు నేను తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు అది పావు వరకు అయ్యే విధంగా మనం మరిగించుకోవాలి. ఈ మిల్క్ అనేది చక్కగా మనం బాయిల్ చేసుకోవాలండి. పైన ఏర్పడుతున్న మేగడిని, గిన్నె కతుక్కున్న మేగడిని రెండింటిని లోపలికి కలుపుకుంటూ చక్కగా మనం పాలని ఈ విధంగా పాలు అనేవి సగం వంతు వచ్చిన వరకు మరిగించుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఈ పాలల్లో వేయాలండి. ఈ పాలల్లో వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి మరిగించాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మరిగించాలండి. ఈ విధంగా జీడిపప్పు మిక్స్ వేసిన తర్వాత ఈ యొక్క టెక్స్చర్ అనేది కొంచెం సాఫ్ట్గా, థిక్గా తయారవుతుంది. తయారైనప్పుడు మనం సిమ్లో పెట్టుకోవడం వల్ల ముద్దలు కట్టకుండా ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది వస్తుంది. సో దాన్ని కొంచెం మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. కలుపుకొని అది దగ్గర పడిన తరువాత దించాలి. చూడండి, నాకైతే మాత్రం ఒక 2 మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఇది కంప్లీట్లీ చల్లారనివ్వాలండి. ఇప్పుడు చల్లారనిచ్చిన మనం చల్లారబెట్టడానికి కలుపుతున్నప్పుడే నాకైతే ఐస్ క్రీమ్ టెక్స్చర్ వచ్చింది, క్రీమీగా ఫామ్ అయ్యింది అండి. సో మీరు కూడా నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ పాటిస్తే మీరు చక్కగా ఇంట్లోనే కుల్ఫీ తయారు చేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసి మనం చల్లారబెట్టుకున్న ఈ యొక్క ఐస్ క్రీమ్ మిక్స్ అనేది మిక్సీ పట్టాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం తీసి ఇది మిక్సీ చేయాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ స్టేజ్లో మనం యాలకల ఫ్లేవర్ అనేది మనకి ఇష్టపడితే కొంచెం యాలకల్ని మిక్సీ పట్టాలండి, పౌడర్ వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఈ యొక్క పౌడర్ వేస్తే ఇంకా రుచి యాడ్ అవుతుంది. సేమ్ మనం బయట కొన్ని కుల్ఫీలానే టేస్ట్ వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది బెల్లం కాబట్టి హెల్దీ కూడా పిల్లలకి. డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. నాకైతే ఎలాంటి ఫుడ్ కలర్ కానీ ఏమీ యూస్ చేయకుండానే నాకు కుల్ఫీ కలర్ కూడా వచ్చింది. ఈజీ వేలో ఇది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం చల్లారాక ఒక బాక్స్ తీసుకొని, స్టీల్ బాక్స్ తీసుకొని స్టీల్ బాక్స్లో వేసేయాలండి. స్టీల్ బాక్స్లో వేసిన తర్వాత గార్నిషింగ్ కోసం కాజు జీడిపప్పు నేనైతే వేసుకుంటున్నాను. వేసుకొని చిన్న పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో డైలీ యూస్ చేసేవి, ఆ పాలిథిన్ కవర్ పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 to 6 hours ఉంచాలి. 5 to 6 hours ఉంచిన తర్వాత చూపిస్తున్నాను. నాకైతే ఐస్ క్రీమ్ ఫామ్ అయిపోయింది, కుల్ఫీ ఫామ్ అయిపోయింది అండి. ఈ యొక్క కుల్ఫీ తినడం వలన పిల్లలు హెల్తీగా ఉంటారు. అలా అని డ్రై ఫ్రూట్స్ వేయడం వలన, బెల్లం యూస్ చేయడం వలన షుగర్ కాకుండా ఎవరైనా తినొచ్చు, పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు కూడా.
అంతే, ఎంతో రుచికరమైన బాదం కుల్ఫీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. బెల్లంతో తయారు చేసిన రెసిపీస్ ఇంకా ఏమైనా మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Subscribe to Touch of Telugu Taste. Once again, thank you for watching.